శ్రీరామ్. శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం భద్రాచలంలో మనందరికీ తెలుసు, ప్రతి ఏటా జరిగేటువంటి శ్రీరామనవమి ఉత్సవం అంకురార్పణ కార్యక్రమం, అలాగే ఈ దేవాలయంలో జరిగేటువంటి ప్రతిష్టాకరమైనటువంటి మన పండుగలన్నీ కూడా చాలా ఘనంగా జరుపుకుంటాము. అయితే నిన్న ఒక చిన్న సంఘటన ఏంటంటే, దానికి సంబంధించి అంకురార్పణకు సంబంధించి ఇక్కడైతే ఆ ఏదైతే మనం పద్ధతుల ప్రకారం, ఆచార సాంప్రదాయాల ప్రకారం ప్రతిరోజు ప్రతిసారి కూడా ఎక్కడ జరిగినా జరిగిపోయినా భద్రాచల దేవస్థానం సాంప్రదాయకంగా అన్ని జరుపుకుంటాం మనం. అయితే ఒక చిన్న మిస్కమ్యూనికేషన్ అనేది ఏంటంటే, ఒక వ్యక్తికి మూడు నాలుగు రోజుల కిందనే మనం ఆ ఒక పనిష్మెంట్ కింద ఒక ప్రత్యేకమైనటువంటి ప్లేస్ మార్చడం జరిగింది. అది ఇవ్వడానికి ఇబ్బంది జరిగి ఇక్కడ బయట ఉన్న పరిస్థితులు ఏంటంటే, దేవాలయం వైపే ప్రతి ప్రతి ఒక్కరి దృష్టి ఉంటుంది. ఇది పెద్ద దేవాలయం కాబట్టి వారు ప్రశ్నించే అధికారం ఉంటుంది కాబట్టి మార్చమని అడగడం జరిగింది. అది మనకు మాకున్నటువంటి అంటే అడ్మినిస్ట్రేషన్ పరంగా మాకున్నటువంటి అవగాహనలో మనకున్నటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పేసి అడగడం జరిగింది. దాంట్లో కొంత ఆ ఏమంటారు సమయం వాళ్ళు అడగడం జరిగింది. అని ఇక్కడ ఎవరికి కూడా అర్చకులకు కానీ లేదా అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ కానీ భద్రాచల దేవస్థానంలో ఎవరికి కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ కానీ లేదా ఒకరి మీద ఒకరికి కానీ ఇబ్బందులు కానీ లేవు. ఇక్కడ వారందరూ కూడా చక్కగా అసలు దేశంలోనే నెంబర్ వన్ గా మనం దక్షిణ అయోధ్యగా ఇక్కడ పూజా కార్యక్రమాలన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాము. కాబట్టి ఇక్కడ నిన్న జరిగినటువంటి సంఘటన తర్వాత కూడా కొంచెం ఆలస్యంగా ప్రారంభించినప్పటికీ కూడా అంకురార్పణం చాలా బ్రహ్మాండంగా మా స్వామివారి సన్నిధిలో జరగడం జరిగింది. అందరూ కూడా ఆ అలాగే ఈ రోజు అంటే మనం ఈ రోజు వసంతోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈ వసంతోత్సవం, డోలోత్సవం,
డేట్ చెప్పండి మేడం.
డోలోత్సవం అంటే పద్నాలుగో తారీఖు చాలా పెద్ద ఎత్తున జరుపుకోబోతున్నాం. ఏనాడు కూడా చిన్న ఆటంకం కూడా రాకుండా అర్చకులైతేమి ఇక్కడ సిబ్బంది అయితేనేమి అందరూ కూడా సహకరిస్తూ పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. పెద్ద ఎత్తున భక్తులు కూడా ఇక్కడికి హాజరవుతున్నారు. ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోబోతున్నాము. దీంట్లో ఏదన్నా చిన్న మిస్కమ్యూనికేషన్ వల్ల బయట వాళ్ళు దీన్ని చిలువలు పలువలుగా వేరే విధంగా ప్రదర్శించినట్టయితే అది రాముల వారి దగ్గర అలాంటివి చేయకూడదని విజ్ఞప్తి చేస్తూ, మా దగ్గర ఉన్నటువంటి స్థానాచారి గారు, ప్రధాన అర్చకులు కానీ అర్చకులు కానీ ఆ దేశంలోనే ఒక సాంప్రదాయాన్ని మనం నెలకొల్పి ఇక్కడ మంచి పద్ధతుల్లో ఇక్కడ చేసుకుంటున్నాం కాబట్టి అదే పద్ధతుల్లో ఇక్కడ ఆ ఆ సాంప్రదాయాన్ని విలువలను కాపాడుకుంటూ మనం ఈ రోజు కార్యక్రమాన్ని కూడా జరుపుకుంటున్నాము. ఎవరు కూడా ఎన్ని రకాలుగా చెప్పినా ఎవరు కూడా నమ్మకూడదని, అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు పెద్ద ఎత్తున హాజరు కావాలని, వారందరూ కూడా కార్యక్రమంలో పాల్గొనాలని ఈ రోజు పద్నాలుగో తారీఖున ఏదైతే మన రాముల వారి తలంబ్రాలు కలపడము, తర్వాత పసుపు కొట్టడము, ఇవన్నీ ఉంటాయి. ఆ కార్యక్రమాల్లో మహిళలందరూ కూడా ఇప్పటికే చేరుకున్నారు దేవాలయానికి. ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ మేము ఇక్కడ వారందరినీ కూడా మరొక మారు ఆహ్వానిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భద్రాచల దేవస్థానంలో ఫాల్గుణ పూర్ణిమ నాడు అంటే ఈరోజు వసంతోత్సవం, డోలోత్సవం, అదేవిధంగా సీతారామ కళ్యాణానికి శ్రీరామనవమి నాడు జరిగేటువంటి ఆ కళ్యాణాని కోసం పూర్వరంగంగా ఆ కళ్యాణ పనులు ప్రారంభించేటువంటి నేపథ్యంలో తలంబ్రాలు కలపడం కలపడం అదేవిధంగా ఆ పసుపు కొమ్ములు దంచేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు జరగాలి. ఈ కార్యక్రమాలని జరగడానికి ముందు రోజున అంటే చతుర్దశి రోజున, నిన్నటి రోజున సాయంకాలం అంకురార్పణ జరుగుతుంది. అయితే భద్రాచల క్షేత్రంలో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించాలన్నా ఆ కార్యక్రమాలు నిర్వహించేటువంటి అర్చకుల్లో ఆ యాజ్ఞికాల కోసమని ప్రత్యేకించి ఆచార్యులు, బ్రహ్మ, ఋత్విక్కులు అనేటువంటి వాళ్ళను ఒక సంవత్సరం ముందు నుంచే నిర్ణయించుకోవడం జరుగుతుంది. అర్చకులుగా ఉండేటువంటి వాళ్ళు ఈ వ్యక్తులు ఈ ఈ సంవత్సరం మొత్తం జరిగేటువంటి ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాలన్నీ కూడా ఈ వ్యక్తులు నిర్వహించాలి అని ఆ అర్చక స్వాములు ఒక మీటింగ్ పెట్టుకొని దాని మీద వాళ్ళు నిర్ణయిస్తారు. వారు నిర్ణయించినప్పుడు దాంట్లో ఆచార్య, బ్రహ్మ అనేటువంటి ఆ ఇద్దరు ఋత్విక్కులు ఎవరైనా సరే మారు మారచ్చు, కానీ ఆచార్య బ్రహ్మలుగా ఉండేటువంటి ఆ ఇద్దరు మాత్రం ఇద్దరికి ఒక ఎనిమిదేళ్లకో తొమ్మిదేళ్లకో ఒకసారి మాత్రమే ఈ ఉత్సవాలు చేసేటువంటి అవకాశం వస్తుంది.
అవకాశం.
కనుక తప్పనిసరిగా ఆ ఆచార్య బ్రహ్మలుగా ఉండేటువంటి వాళ్ళు సంవత్సరం పొడుగుతా భద్రాచల క్షేత్రంలో జరిగేటువంటి ఉత్సవాలు ప్రతి నెల దాదాపుగా ఒక ఉత్సవం ఉంటుంది భద్రాచలంలో, మాసోత్సవాలు ఉంటాయి. ఇలా ఈ ఉత్సవాలను కూడా వాళ్లే నిర్వహించాలి అనేటువంటి నియమం. ఆ నియమాన్ని అనుసరించి ఇక్కడ ఈ ఉత్సవాలను జరగాలి. నేపథ్యంలో ఆ ఈ సంవత్సరం ఆచార్యులుగా ఆలయ ప్రధానార్చకులైనటువంటి అమరవాది విజయరాఘవన్ గారు ఉన్నారు. బ్రహ్మగా అమరవాది శ్రీనివాస రామానుజం అనేటువంటి అర్చక స్వామి వారిద్దరు కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. బ్రహ్మ అమరవాది శ్రీనివాస రామానుజం, ఆచార్యులు విజయరాఘవన్. ఇటువంటి పరిస్థితుల్లో ఆ ఒక చిన్న పొరపాటు ఆ అమరవాది శ్రీనివాస రామానుజం అనేటువంటి వారి ద్వారా తెలుసుకున్నటువంటి ఈవో గారు ఆ అర్చక స్వామిని పనిష్మెంట్ ఇస్తూ ఆయన ఇక్కడి నుంచి పర్ణశాలకు బదిలీ చేయడం జరిగింది. అతను పర్ణశాలకి వెళ్ళడానికి అంగీకరిస్తూ పర్ణశాల కోసమే అతను జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చారు. అయితే అతని అతని ద్వారానే ఈ ఉత్సవం జరగాలి. ఈ రోజు జరిగేటువంటి వసంతోత్సవం కానీ, నిన్న జరగవలసిన అంకురార్పణ కానీ అమరవాది శ్రీనివాస రామానుజం సమక్షంలో ఆయన బ్రహ్మగా ఉండి ఆ కార్యక్రమాలు నిర్వహించవలసినటువంటి అవసరం ఉన్నాయి. ఇటువంటి నేపథ్యంలో మన అర్చక స్వాములు ప్రధాన అర్చకులు ఈవో గారికి ఆ వెళ్ళి దాన్ని కన్వే చేయడం ఇవన్నీ కూడా జరుగుతున్నప్పటికీ ఈవో గారికి ఆ ఆయన మీద ఆయన చేసినటువంటి తప్పు అనేటువంటి ఒక దృష్టి ఉండడం వలన వారికి ఈ ఇటువంటి అవగాహన లేకపోవడం వల్ల, ఈ మతపరమైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల కావచ్చు, వారు దానికి అంగీకరించలేదు. అది సరిగ్గా వారు అంగీకరించి ఆ ఒప్పుకునేటప్పటికీ సమయం అనేటువంటి లేట్ అయింది. అది ఆ ఇష్యూ జరిగింది కూడా ఒక రెండు రోజుల ముందు, ఒక మూడు రోజుల ముందే ఆ అతన్ని ఆ ప్రధాన ముఖ్య అర్చకుడైనటువంటి ఉప ప్రధాన అర్చకుడైనటువంటి అమరవాది శ్రీనివాసరామానుజం గారిని పర్ణశాలకి మార్చడం జరిగింది. ఈ లోపల ఇవన్నీ కూడా శీఘ్రంగా జరగవలసి ఉన్నది. అయితే ఆ టైం లేకపోవడం వల్ల నిన్న సాయంత్రం వరకు కూడా డిస్కషన్స్ జరుగుతూ ఉండడం, వారు అధికారికంగా వారికి ఉండేటువంటి ఆ దృష్ట్యా వారు అంగీకరించకపోవడం ఇలా జరుగుతూ ఉండడం వల్ల ఈ కార్యక్రమం బాగా నిన్న ఒక రెండు గంటల సమయం లేట్ అయింది. కానీ అన్ని కార్యక్రమాలు సక్రమంగా జరిగాయి. నిన్న సాయంత్రం జరగవలసినటువంటి ఆ ఆయనే అమరవాది శ్రీనివాసరామానుజం గారే ఉండి బ్రహ్మగారు, ఈయన ఆచార్యుడుగా ఉండి నిన్న సాయంత్రం అయితే ఆరు గంటలకు ప్రారంభించవలసినటువంటి ఆ క్రతువుని ఈ ఈ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఈవో గారు నిర్ణయం తీసుకొని మాకు ఆర్డర్ ఇచ్చేంత వరకు అది చేయడానికి అవకాశం లేదు కనుక ఆయనే వచ్చి జరపాలి కనుక ఈ కార్యక్రమాన్ని ఒక రెండు గంటల ఆ సమయం సుమారుగా రెండు రెండున్నర గంటల ఆలస్యం అయింది తప్ప కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది. ఈ రోజు జరగవలసినటువంటి వసంతోత్సవం, డోలోత్సవం కూడా సక్రమంగా నిర్వహించబడుతుంది కనుక ఈ విషయాన్ని భక్తులందరికీ కూడా తెలియపరుస్తాము. చాలా మంది భక్తులు నిన్న రాత్రి ఈవో గారికి కావచ్చు, మాకు కావచ్చు, చాలా మంది ఫోన్లు చేసి ఏం జరిగింది, ఏం జరుగుతుంది అక్కడ, కార్య ఉత్సవం జరగలేదా అని అనుకుంటున్నారు. కానీ ఉత్సవం జరగకపోవడం ఏం లేదు. ఆ ఉత్సవం ప్రారంభం అనేటువంటిది ఒక రెండు గంటల ఆలస్యంగా ప్రారంభమై ఆ ఉత్సవం అనేటువంటిది జరిగింది. ఆ వ్యక్తులే ఎవరైతే చేయాలో నియమం ప్రకారం ఆ వ్యక్తులే ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కనుక అందరికీ ఇది భక్తులకు కానీ మీడియా కానీ అందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తూ జై శ్రీరామ్.
జై.